శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్, పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా, పాలకొల్లుకి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది. Hi friends, welcome to my channel World Traveller Mani. మనం ఈరోజు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది 90 అడుగుల విగ్రహం అండి. చూసారా ఎంత పెద్దగా ఉందో టెంపుల్ కూడా. పంచలోహ విగ్రహాలతో చేసిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి అమ్మవారి విగ్రహం 90 అడుగులు అయితే ఉంటుంది. అమ్మవారి విగ్రహం కూడా పంచలోహ విగ్రహం అయితే ఇక్కడ ప్రతిష్ఠించబడింది. టెంపుల్ వచ్చేసి చాలా విశాలంగా అయితే ఉంటుంది. పార్కింగ్ కూడా అవైలబుల్గానే ఉంటుంది. పార్కింగ్ వచ్చేసి 30 రూపీస్ కార్కి అయితే ఛార్జ్ చేస్తారు. బైక్ అయితే 10 రూపీస్ ఉంటుంది. ఇది పాలకొల్లు నుంచి అతి సమీపంలో 16 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్. ఇది వైశ్యుల యొక్క ఆరాధ్య దైవమైన అమ్మవారు కాబట్టి ఇది వైశ్యుల యొక్క టెంపుల్ అని చెప్పవచ్చు. దీని చరిత్ర వచ్చేసి పూర్వం ఒక రాజు అమ్మవారు మానవ రూపంలో జన్మించినప్పుడు అమ్మవారి మీద ఈ రాజు అమ్మవారిని ఇష్టపడి అమ్మవారిని వివాహం చేసుకుంటాకి అమ్మవారి యొక్క తండ్రిని కలవడం జరుగుతుంది. అమ్మవారి యొక్క తండ్రి కూడా మీరు రాజులు, మేము వైశ్యులు అని తిరస్కరించడం అయితే జరుగుతుంది. ఈ విషయం తెలుసుకున్న రాజు అమ్మవారిని తీసుకువెళ్ళడానికైతే తన రాజ్యంలోని సైన్యంతో ఈ పెనుగొండ ఊరికైతే బయలుదేరడం జరుగుతుంది. ఈ పెనుగొండ ఊరిలోని గ్రామస్తులు అమ్మవారిని రాజుగారిని వివాహం చేసుకుంటాకి ఇష్టం లేని అమ్మవారు అగ్ని ప్రవేశం చేయడానికైతే సిద్ధపడతారు. అగ్ని ప్రవేశం చేయగానే అమ్మవారు మహా ఉగ్ర రూపంగా మారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరిగా ఆవిర్భావం అయితే చెందుతారు. ఇది ఈ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ యొక్క చరిత్ర.
ఈ టెంపుల్ ఉదయం 6 గంటల నుంచి 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు అయితే దర్శనమిస్తుంది. ఈ టెంపుల్ మేము చేరుకునేసరికి 12 అయితే అయ్యింది. ఇంకొక 15 మినిట్స్ అయితే మేము అమ్మవారి దర్శనం అయితే చేసుకోలేము. అమ్మవారు నుంచినైతే మనకి దర్శనమిస్తారు. 90 అడుగులైతే ఎత్తు అయితే ఉంటుంది. ఇంకో విగ్రహం 60 అడుగులు ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. ఆ విగ్రహం వచ్చేసి సిమెంట్తో అయితే తయారు చేసింది. లోపల ఉన్న అమ్మవారి విగ్రహం మాత్రం పంచలోహాలతో 90 అడుగుల విగ్రహం అయితే మనకు దర్శనమిస్తుంది. ఇది బయట లొకేషన్ అండి. ఇంకో అమ్మవారి బొమ్మ అయితే అక్కడ చూస్తున్నారు. ఇది మొత్తం బయట ఎంట్రన్స్ అన్నమాట. అమ్మవారికి టెంపుల్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది. టైమింగ్స్ వచ్చేసి క్లోజింగ్ టైం కాబట్టి అందరూ దర్శనం చేసుకుని అయితే వెళ్ళిపోతున్నారు. వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.